అమ్మ మీ పేరు?
దుర్గా అండి.
ఎక్కడుంటారు?
రత్నాల చెరువు మాది, మంగళగిరి.
జగన్మోహన్ రెడ్డి గారు తెలుసా?
తెలుసండి.
ఎవరైనా?
సీఎం గారు.
సీఎం గారు. ఎట్లుంది వారి పనితీరు ఎలా ఉంది?
ఆయన ఇచ్చే పథకాలు కానీ ఆయన పనితీరు కానీ అన్నీ బాగున్నాయి.
ఏ ఏ పథకాలు బాగున్నాయి? మీకు ఏవేవో పథకాలు వస్తున్నాయి?
మాకు ఒక్కటి కూడా రాదండి. ఎందుకంటే నా పిల్లలు చిన్న పిల్లలు, నేను పెన్షన్ తీసుకునేది కాదు. అయితే 45 సంవత్సరాల డబ్బులు నాకు రాకపోయినా కూడా, అంటే అర్హత ఉన్న వాళ్ళకి వస్తున్నాయి కదా, అది సూపరే కదా. ఇప్పుడు చాలామందికి తినటానికి తిండి లేని వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఈ డబ్బు ద్వారా ఇప్పుడు వాళ్ళు సేవ్ అవుతున్నారు కదా. అలాగన్నా ఓకే. నాకు రాకపోయినా పర్లా, మా అమ్మమ్మకు పెన్షన్ వచ్చింది.
సరే, మీకు రాకున్నా కూడా మీ కుటుంబంలో ఎవరికైనా వస్తుందా? ఎంత వస్తుంది?
ఇప్పుడు 3000 ఇస్తున్నారు.
జగన్ గెలిస్తే జగన్ 4000 ఇస్తా అంటుంది, నమ్ముతారా జగన్ని మరి?
ఎందుకు నమ్మరు? 3000 ఇస్తా అన్నప్పుడు ఓటేసినప్పుడు నమ్మకుండా ఇప్పుడు ఎందుకు ఓటేయకుండా ఉంటారు? ఖచ్చితంగా ఆయనకే వేస్తారు.
అంటే జగన్ని ఓడించడానికి స్వయాన ప్రధాని నరేంద్ర మోడీ తెలుసు కదా, నరేంద్ర మోడీ రంగంలోకి దిగాడు. మరి వారితో జతగట్టిన chandrababu నాయుడు, pawan kalyan గారు, మరి దీన్ని ఎలా చూస్తారు మరి?
ఎంతమంది వచ్చినా కూడా అసలు వాళ్ళు నిజంగా వాళ్ళకి గెలుస్తానని నమ్మకం ఉన్నప్పుడు వాళ్ళు అంతమంది కలిసి రావడం ఎందుకు? జగన్ గారు ఒక్కలే కదా నుంచుంటున్నారు, ఒక్కలే ఉంటున్నారు కదా. ఆయన వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎవ్వరు లేకపోయినా కూడా ఆయన గెలిచాడు కదా. ఆ ధైర్యం ఉంది. అంటే జనం ఆయన్ని గెలిపిస్తారని నమ్మకం ఆయనకుంది, గెలిపిస్తామన్న నమ్మకం మాకు ఉంది.
మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
ఇది చెప్పకూడదు కదండి.
ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో మామూలుగా?
15 ఓట్ల పైన ఉంటాయి.
15 పట్ల జగన్మోహన్ రెడ్డికి వేస్తారా మరి?
ఎందుకైనా అందరు దానికే వేస్తారు. మా ఇంటి దగ్గరే, మా ఇంట్లో వాళ్ళే కాదు, మా ఏరియాలో వాళ్ళు కానీ రత్నాల చెరువులో కూడా దానికే వేస్తారు.
ఇప్పుడు ఇక్కడ మంగళగిరి ప్రాంతం చూసుకుంటే లోకేష్ గారు పోటీ చేస్తారు, ఇటువైపు వైసీపీ నుంచి లావణ్య గారు పోటీ చేస్తారు. గతంలో రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గెలిచారు, వాళ్ళ పనితీరు ఎలా ఉంది మరి? లావణ్య గారు గెలిచే అవకాశం ఉందా?
ఖచ్చితంగా అండి. ఆర్కే గారు 99% నిజంగా చేశారు. ఒక్కసారి మీరు చెరువులోకి వెళ్ళి చూస్తే అసలు మీకు అక్కడ ఉన్న ఏరియా కానీ రోడ్లు కానీ పెద్ద హైవే రోడ్డు వేసినట్టే వేశారు. రోడ్డు అయితే అన్ని 4 చిన్న చిన్న గ్రామాలన్నీ పెద్ద గ్రామాలన్నీ అన్నిటికీ కలిపి మీడియంలో పెద్ద రోడ్డు వేశారు. ఆ మీడియంలోనే ఒక హాస్పిటల్ కట్టించారు. అన్నిటికీ కూడా అన్ని ఫెసిలిటీస్. వన్ డేలో నీళ్ళ పంపులు వేయించారండి. అసలు ఎవరైనా ఎంతమంది గెలిచారు? ఎంతమంది chandrababu నాయుడు గారు కూడా ఉన్నారు కదా, దాంట్లోనే ఉన్నారు కదా, సార్ రాకముందు కూడా దాంట్లోనే ఉన్నారు. అప్పుడు ఆయన మేము ఎన్నిసార్లు నీళ్ళకి 4 సందుల అవతలకెళ్ళి నీళ్లు తీసుకొచ్చుకునేవాళ్ళం. ఆర్కే గారు గడప గడపకు వచ్చినప్పుడు, ప్రోగ్రామ్కి వచ్చినప్పుడు మేము అడిగాం, సార్ మాకు ఏమీ వద్దు సార్, మాకు ఏ పథకం రాకపోయినా కూడా మాకు ఇష్టమే, అంతా బాగానే ఉంది, మాకు ఒక్క పంపు వేపియండి. ఇప్పుడు దాకా మా ఇంట్లోకి ఇల్లు పన్నులు లేవు, ఇల్లు పన్నులు లేవు, పంపులు లేవు. 4 అప్పుడు బజార్ల అవతలకెళ్ళి వాటర్ తీసుకొచ్చుకుంటున్నాం, నీళ్ళ వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నామంటే ఆయన అక్కడే నుంచొని అందరు అధికారులతో మాట్లాడి నెక్స్ట్ డే 6 బజార్లకి పంపులు వేయించారు ఆయన. అంటే లైన్ పంపులు, ఇంటింటికి ఒక్క పంపు కాదు, లైన్ పంపులు వేయించారు. అంటే ఎన్ని పంపులు వేయించుండ 4 బజార్లకి పెద్ద రోడ్లు వేయించారు. అదే కాకుండా లేని వాళ్ళకి చాలా వరకు ఇప్పుడు ఒక 80% ఖచ్చితంగా లేని వాళ్ళకి ఆయన హెల్ప్ చేశారు. డబ్బు పరంగా కానీ, సామానే కానీ, సరుకులే కానీ, తల్లిదండ్రులు లేని పిల్లలకు కానీ, పిల్లలు వదిలేసిన తల్లిదండ్రులకే కానీ చాలా మందికి.
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతారా?
ఖచ్చితంగా అవుతారు.
Right, thank you అన్న. మీ పేరు?
నా పేరు సల్మాన్ అన్న, పాస్టర్ గారిని.
ఎక్కడ ఉంటారు?
ఇక్కడే నేను ఆత్మకూరులోనే ఉంటాను.
ఏం చేస్తుంటారు?
నేను పాస్టర్ గారిని అండి, దేవుడి పరిచయం.
ఏ చర్చిలో?
ఇక్కడ మాకు ఓన్ పరిచర్యలే ఉన్నాయి. ఆ ఓన్ పరిచర్యలోనే నేను ముందుకు వెళ్తాను.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ చర్చి పాస్టర్లకు 10,000 ఇస్తుర్రు అని చెప్పుకొస్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవము? నిజంగా ఇస్తున్నారా మరి?
అది ఆయన ప్రతి పురోహితులకి అలాగే పాస్టర్లకి ఇంకా మరి కొంతమందికి ప్రతి నెల 5,000 ఇస్తున్నారు. అది ఒకవేళ ఏదైనా 2-3 నెలలు ఆగినా ఏ కారణాల చేతన్నా ఒకవేళ టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఆగినా కానీ మళ్ళీ 2 నెలల అమౌంట్ 3 నెలల అమౌంట్ అలా ఒకేసారి వేసిన సందర్భాలు ఉన్నాయి. ఎంతోమంది పేదవారికి లేదంటే ఎంతోమంది మరి ఇబ్బందులు పడుతున్న వారికి మరి ఎంతైనా అది చాలా అవసరమై ఉన్నది. చేయూతనివ్వడానికి దేవుడి ద్వారా జగన్ గారు తీసుకునే నిర్ణయాన్ని బట్టి మరి ఒక సేవకుడిగా అలాగే ఒక స్నేహితుడిగా సహోదరుడిగా మరి సంతోషిస్తున్నాం ఈ విషయాల్లో మట్టుకు.
పథకాలు అన్నీ వస్తున్నాయన్న బాగానే మరి?
ఆ దేవుని కృపను వల్ల మేమున్నంత మట్టుకైతే ఆ అమ్మఒడే కానీ లేదంటే ఆరోగ్యశ్రీ కానీ, మాకు ఆరోగ్యశ్రీ వల్ల అయితే ఈ మధ్యకాలంలో మాకు డెలివరీ అయిందండి.
మీకేమేమి వస్తున్నాయి?
ఎన్ఆర్ఐ హాస్పిటల్లో పాప పుట్టింది, ముందు బాబు. అక్కడ మేము ఆరోగ్యశ్రీ మీద జాయిన్ చేయడం జరిగింది. ఫస్ట్ నుంచి స్కానింగ్లు కానీ వైద్య పరిచర్య అంతా కూడా చాలా జాగ్రత్తగా చేశారు. అంతేకాదు డెలివరీ అయిన బిడ్డలకి మరి అక్కడ వేడి నీళ్ళు ఇవ్వడం హాస్పిటల్లో, అలాగే ఆ టాయిలెట్స్ కానీ బాత్రూమ్స్ కానీ చాలా క్లీన్గా, ఇంతవరకు ఒక ప్రభుత్వ హాస్పిటల్లో ఇలాంటి పరిస్థితులు మేము చూడలేదు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 108 కానీ లేదంటే ఆరోగ్యశ్రీ కానీ అది పేదవారికి ఎంతైనా మేలు జరిగిందని చెప్పొచ్చు. అక్కడున్న 10 రోజుల్లో రోజుకి 200 నుంచి 300 మంది పేషెంట్లు ఆరోగ్యశ్రీ మీద డిశ్చార్జ్ చేయడం మేము కళ్ళారా చూసాం. ఇందులో ఏ విధమైన సందేహం లేదు. మరి ఇప్పుడు రాబోయే ప్రభుత్వం వల్ల జగన్ గారు రావాలని, పేద ప్రజల యొక్క గుండె చప్పుడు జగన్ అనేది ఎంతైనా వాస్తవం. మరి మేము కూడా జగన్ రావాలని కోరుకుంటున్నాం. జై జగన్.
రైట్, thank you అన్న. అన్న మీ పేరు?
నా పేరు సునీల్ జోషి మల్లారపు.
ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం? ఎలా ఉంది మంగళగిరి ప్రాంతంలో? నయా యువ నాయకురాలు, కొత్త యువ నాయకురాలు లావణ్య గారు పోటీలో ఉన్నారు.
అవునండి.
మరి సుమారుగా ఒక తలుచుకుంటూ వెళ్తుంటే వేల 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 కోట్లు ఉన్నటువంటి లోకేష్ మీద పోటీ చేస్తుంది.
అవును.
మరి ఎలా ఉండబోతుందంట?
ఇప్పుడైతే బావుందండి. ప్రెజెంట్ nara lokesh గారు చాలా స్టేట్మెంట్స్ ఇచ్చారు ఇంతకుముందు. ఆర్‌కే అంటే ఇంతకుముందు ప్రీవియస్ ఎమ్మెల్యే ఎవరైతే మాకు ఎమ్మెల్యే గారు ఉన్నారో, ఆర్‌కే గారు ఉన్నప్పుడు ఏం చేశారు? ఏంటి అని. మనం చూసుకుంటే మీరు మెయిన్ రోడ్ చూడండి, ఇటు ఆత్మకూరు రోడ్ చూడండి, ఇక పొలాలకు వెళ్ళే రోడ్లు కానీ నెంబర్ ఆఫ్ అనేది అభివృద్ధి చేశారు. చాలా రకాల అభివృద్ధి కార్యక్రమాలు మీకు మంగళగిరిలో చూస్తే ఈరోజు కనిపిస్తాయి. ఇవన్నీ లోకేష్ గారికి కనిపించలేదా?
2019లో ఎలక్షన్లో పోటీ చేసినప్పటి నుంచి మళ్ళీ ఆయనకి మంగళగిరి అనేది ఇప్పుడే గుర్తొచ్చిందా? మేబీ నేను పొరపాటు చెప్పుంటాను, ఆయనకి మందలగిరి అంటే తెలిసి ఉంటుంది కానీ మంగళగిరి గుర్తులేదేమో, మళ్ళీ ఇప్పుడు గుర్తొచ్చినట్టుంది.
అంతేనా?
ఇప్పుడు గుర్తుపెట్టుకొని మళ్ళీ ఈరోజు వచ్చి నేను అవి చేస్తాను ఇవి చేస్తాను, ఈవెన్ ఇళ్ల పట్టాల విషయంలో కూడా కేసులు వేసేది వాళ్ళే, మళ్ళీ ఇప్పిస్తాం మేము గవర్నమెంట్ వస్తే ఇప్పిస్తాం అనేది వాళ్ళే. అంటే ఇప్పుడు ysrcp గవర్నమెంట్ ఇవ్వడం ఇష్టం లేక చేస్తున్నారా, లేదా మేమే ఇవ్వాలనే ఇంటెన్షన్తో కేసేసి ఆపుతున్నారా? పేద ప్రజల్ని మధ్యలో పెట్టి ఆడుకోవడం తప్పితే వీళ్ళు ఏం చేయట్లేదు.
మంగళగిరి ప్రాంత వాసులు లోకేష్ నమ్మే అవకాశాలు ఉన్నాయా మరి?
ఎందుకని ఇప్పుడు మీరు గమనిస్తే ఈవెన్ నామినేషన్కి కూడా అతను రాలేకపోయారు మొన్న. అంటే నామినేషన్కే ఈరోజు రాలేకపోతే రేపు ఒకవేళ నిజం గెలిపిస్తే అసలు మంగళగిరిలో కనిపిస్తారో లేదో కూడా మాకు అనుమానంగానే ఉంది.
ఆయన జాతీయ నాయకుడైనా జాతీయ పోయి అక్కడ చెన్నైలో అక్కడ ఎక్కడనో అన్నమలైకి ప్రచారం చేస్తుందని చెప్తా.
మేబీ వేరే దగ్గర ఉండి పాలిస్తారేమో.
అన్నమలైకి ప్రచారం.
అదే నేను అంటుంది అదేనా. ఇప్పుడు రేపు ఆయనకి జాతీయ నాయకుడు కాబట్టి ఇంకా చాలా పనులు ఉంటాయి. అప్పుడు మంగళగిరిలో మాకు అందుబాటులో ఉండడు కదా. మాకు లోకల్గా లావణ్య గారు ఇప్పుడు మేము వెళ్తే డైరెక్ట్ మాకు వెళ్ళి కలవగలిగే స్థితి ఉంటుంది. అతన్ని మేము అపాయింట్మెంట్ తీసుకొని వెయిట్ చేసి కలిసేంత స్థాయి మాది కాదు కాబట్టి మాకు ఉంటాడన్న నమ్మకం అయితే లేదు.
ప్రస్తుతం ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఎలా ఉంటుంది పనితీరు? బాగుంటుంది? వస్తుంటారా ఎప్పుడన్నా ఇక్కడ?
బాగుంటుంది. ఆయన ఈవెన్ చేపించే పని కూడా ప్రతిరోజు వచ్చి ఆయన ప్రత్యక్షంగా పర్యవేక్షించి మరీ వెళ్తారు.
లావణ్య గారు ఇప్పుడు పోటీలు ఉన్నారు కదా, మరి గెలుస్తారంటారా?
అవును, గెలిచే అవకాశాలే ఉన్నాయి.
సుమారు గెలిస్తే ఎంత మెజార్టీతో గెలవచ్చు? రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి గల ఎన్ని సీట్లతో అధికారంలోకి రావచ్చు అనుకుంటున్నారు?
నేనైతే 130 to 140 expect చేస్తున్నాను.
కంపల్సరీ గవర్నమెంట్ ఫామ్ చేస్తారు.
కంపల్సరీ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది, దానిలో డౌట్.
chandrababu, pawan kalyan వీళ్ళు అలా నమ్మరా జనాలు?
రారు, నమ్మరు. ఎలా నమ్ముతారు? ఇప్పుడు జనాల్లో ఉన్న టాక్ ఏంటంటే ముగ్గురు కలిసి పోటీ చేస్తున్నారు. ఈ ముగ్గురు కలిసి రేపు ఎవరికి ఏం చేస్తారు? ముగ్గురికి మూడు రకాలైన విధి విధానాలు ఉన్నాయి. బీజేపీ వస్తే రిజర్వేషన్ రద్దు చేస్తామని వాళ్ళు ప్రకటిస్తున్నారు. టీడీపీది ఒక విధానం. జనసేన అయితే ఆయన ఎప్పుడు ఎవరితో కలిసి ఉంటాడో ఎప్పుడు ఎవరితో విడిపోతాడో కూడా తెలియదు. అలాంటప్పుడు వీళ్ళని నమ్మి ఎలా పోవాలి? ఇప్పుడు మన అన్నంలో తినే తిండిని వదిలేసి బిర్యానీ పొట్లం ఇస్తున్నాడని వెళ్తారంటే మన పరిస్థితి ఏమైంది అనే ఆలోచనలు ప్రజలు ఉన్నారు.
స్వయాన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారే జగన్ని ఓడించడానికి సిద్ధమైపోయారు. మరి మీ జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకోగలుగుతారా?
జగన్మోహన్ రెడ్డి గారు 2011లో ysrcp పార్టీ పెట్టినప్పుడు ఇంతకంటే దారుణమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు. అలాంటి వ్యక్తి సింగిల్గా నిలబడి ఈరోజు సీఎం అయ్యి పేదలకు ఇంత మంచి పనులు చేస్తాను తట్టుకోలేక మళ్ళీ అందరూ ఏకమయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు అంత ఈజీగా ఓడియగలుగుతారా?
కష్టం, సాధ్యం కాదు
నేను అనేది అదే. అంటే ఇన్ని సంవత్సరాలు చూశారు ఒక మనిషి పట్టుదలతో ఏదైనా చేయాలనుకుంటే ఎంతవరకు చేస్తామనేది. ఈరోజు అంతే నిలబడి ఉన్నాడు. ఇలాంటి మనిషిని నమ్ముతామా? ఏ రోజు ఏ తాడు బొంగరం లేకుండా ఏం చేస్తామో తెలియకుండా చేసే వ్యక్తులు నమ్మాలంటారా?
మొత్తానికి.
జనాల్లో అవేర్నెస్ ఉందన్న, మీ నో డౌట్ అది.
రైట్, thank you అన్న.